ప్రేమ నమ్మకం గల ప్రియమైన యేసు నామంలో శుభములు పలుకుచు నేటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి సిలువలో పలికినటువంటి క్రీస్తు రెండవ మాటను తెలుపుకుంటాను. అయితే మరి 3, 4, 5 మరి 6, 7 ఇవన్నీ కూడా వరుసగా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. మరి ఆ ధ్యానాల్లో ప్రభు మనందరితో ఉండాలని, ఆత్మీయంగా బలపరచాలని నేను ప్రార్థనాపూర్వకంగా చెప్తున్నానండి. ఈ సూక్తులు కొన్ని చెప్పుకుందాం. నిజమైన శాంతి సమాధానం కావాలంటే ఆధ్యాత్మికత, ఆత్మీయత నిండుగా ఉండాలి. ఒక కొవ్వొత్తి వెలగాలంటే సొంతగా వెలగదు, కనీసం ఒక అగ్గిపుల్లన కావాలి. అలాగే ప్రోత్సహించే వాళ్ళు మనకు కావాలి. అటువంటి ఆత్మీయులను మనం సంపాదించుకోవాలి. మరి ఆ అంతరాత్మలో ఏ పొరపాట్లు ఉన్నాయో మనసాక్షి సరిచేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా లెంటి రోజుల్లో, ఈ శ్రమల కాలంలో, ఈ హోలీ వీక్లో మరింత ఆత్మీయంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. కొన్నిసార్లు గాయపరిచే పరిస్థితులు ఎదుర్కొంటాం. అప్పుడు జీవిత సత్యాలను మనం నేర్పిస్తూ ఉంటారు. దేవునిపై గురి ఉంచితే యేసు వైపు చూస్తూ సాగిపోవడం మనం నేర్చుకోవాలి. ప్రార్థనా జీవితంలో గొప్ప పోరాటాలు ఉంటాయి, కానీ ప్రభు మన చేయి పట్టి నడిపిస్తాడని శక్తివంతమైన దేవుని సిలువ వైపు చూస్తూ సాగిపోదాం. దేవుని శక్తి బలమైంది. సమర్పణ కలిగి జీవిస్తే దేవుని కార్యాలు మనం చాలా స్పష్టంగా చూడగలం. ఎన్నో ఆత్మీయ సత్యాలు మన ముందు ఉన్నాయి. అవన్నీ కూడా తలంచుకుంటూ ప్రభు చిత్తంలో మనం జీవించడానికి ప్రతి దినము మరి ప్రయత్నం చేయడానికి ఆశపడాలి. మరి ఒక భక్తుని యొక్క అనుభవాల్లో మరి మన జీవితంలో మనం పువ్వుల వంటి వారన్నమాట. ప్రతి ఒక్కరం విభిన్న పువ్వులు ప్రత్యేక అందం ఇస్తుంది కదా, అది కలిసి ఉంటే ఎంతో గొప్ప అందం కనిపెడుతుంది వాజ్లో. అదే రీతిగా వివిధ ఐక్యత కలిగి ఉంటే మనందరం ఎంతో ఆనందంగా ఇతరులు సంతోషపెడతాం. మరి కలిసి ఉంటేనే కలదు సుఖం. మరి ఆనందము దేవుడు మరలా మంచి వారిని ప్రేమించడమే కాదు, మంచి దేవుడు కనుక మనల్ని కూడా ప్రేమిస్తూ ఉంటాడు. ఎవరిని ప్రేమించినా ఆశించినంత ప్రేమ దొరకదు ఈ లోకంలో. యేసయ్యను ప్రేమిస్తే ఊహించిన అద్భుతమైన నిత్య ప్రేమ దొరుకుతుంది. కృప అనేది దేవుడు మనకు అనుభవము అర్హత లేకపోకుండా ఉండే వాళ్ళకి ఇచ్చేదే కృప. మనము చెడు లక్షణాలు గలవారమైతే అది తప్పించేది దయ, కృప. మరి అది సమృద్ధిగా పొందాలంటే ఆయన కృతజ్ఞత చెల్లించే వారంగా నిర్లక్ష్యం చేయకుండా ప్రభు దగ్గర మరి నిలిచి మోకరించి స్తుతి చేయడం మనం నేర్చుకోవాలి. నిపుణత గల పనివారు శ్రద్ధగా పనిచేస్తూ ఆహ్లాదంగా పని స్వీకరిస్తారు కదా. బద్ధకస్తులు విశ్రాంతి మరి విశ్రాంతిగానే కాలం గడిపే వారిగా ఉంటారు. సోమరిగా ఉండకూడదు. ప్రపంచంలో ఎన్నో పోరాటాలు ఉంటాయి. మనసు కలిగే పోరాటాలు బయట ప్రపంచానికి తెలియదు. మన నిట్టూర్పులు కూడా వినే దేవుడు, పరిష్కారం ఇచ్చే దేవుడుగా మనకుంటాడు. ఇతరులు విమర్శించే బదులుగా మనం ప్రోత్సహించాలి. తీర్పు తీర్చడానికి బదులుగా అర్థం చేసుకుని సహనం వహించాలి.
మరి కనిపెట్టి కాలయాపన చేసే బదులు సత్కార్యాలు తలపెట్టి చేయాలి. విధి ఎలా ఉంటే అలా జరుగుతుందని నిర్లిప్తంగా ఉండకూడదు. కానీ నీవు ఏది కోరుకుంటే దాన్ని నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడతాడు. యోగ్యులంగా సమస్తము పొంది అభివృద్ధి చెంది ఫలించాలని దేవుని ఆశయమై ఉంది. ఈ రకంగా మనము ప్రీతి గల మన యేసు ఎంతో గొప్ప మిత్రుడు. ప్రతి పరిస్థితిని మిత్రునితో చెప్పుకున్నట్టుగా దేవునితో చెప్పుకుంటున్నాము. మనం ఏ శ్రమ వచ్చినా, ఏ భయం ఎదుర్కొంటున్నా, ఏ శోధన చుట్టుముట్టినా దేవునికే చెప్పుకోవాలి. ఆయన మన గోడు వింటాడు, సహాయం శ్రద్ధగా చేస్తాడు. ఏ బాధ గుండా వెళ్ళినప్పటికీ ఆయన నీకు సమీపంగా ఉండి అర్థం చేసుకోగలడు. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండే దేవుడు ఉన్నాడు కదా. అందరితో మాట్లాడటానికి ఆశించినట్టుగా దేవుడితో మాట్లాడటానికి కూడా మనం ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. యెహోవా నా ప్రభువా, నువ్వు సెలవిచ్చావు కదా, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యం ఆశీర్వదించబడును గాక. ఇది నా కుటుంబానికి నేను రోజు వాడుకునే ప్రార్థన అండి. ఇది విజ్ఞాపన, మలచబడిన వాగ్దానము. నమ్మకుండా ప్రార్థిస్తే మనం ఆశీర్వాదం నిండుగా పొందుకుంటాం. మరి మన తరాల తర్వాత వచ్చే తరాలకు కూడా దేవుని ఆశీర్వాదం అందేలాగా మన ప్రార్థన స్టోర్ చేసుకోవాలి. పరిశుద్ధాత్మ మన వంశాలకు చెందిన వారంగా నమ్మకమైన విశ్వాసులుగా కృప కోసం కనిపెట్టుకుని ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది దేవుని మనసును మార్చుటకు నిర్దేశించింది కాదు, కానీ దేవుడే మన దృక్పథాన్ని మార్చాలి. మన సమస్యలను దేవునితో చెప్పుకుంటే మారుస్తాడు. మన గుండెల గాయాల్ని సరిచేయమని కోరుకోవాలి. మన మానసిక గాయాలను మార్చమని అడగాలి. భయాలు దిగుళ్ళు తొలగించి నెమ్మది నెమ్మని, ప్రశాంతత నెమ్మని ప్రార్థన చేస్తూ పొందుకోవాలి. ఈ రీతిగా మనము ఈ దినాన్న మరి రెండో మాటలో ఎంతో ఔన్నత్యం గల భావాలు ఉన్నాయండి. అది మనకు ఎంతో విలువైనటువంటి పాఠాలు నేర్పిస్తూ ఉంటుంది. మరి ఈ దినాన్న మరి బైబిలు ఆధారంగా మనం చెప్పుకున్నటువంటి దేవుడు ఏం నేర్పిస్తున్నాడో గమనిద్దాం. 7 మాటల్లో రెండవ మాట, నేడు నీవు కూడా నాతో కూడా ఉందువు, పరదేశంలో ఉంటావని చెప్పాడు. సిలువలో పక్కన ఉన్నటువంటి దొంగలు ఇద్దరు ఉన్నారు కదా. మరి ఎవరైనా సరే మరి వాళ్ళిద్దరు కూడా దొంగలు అంటే బందిపోటు దొంగలు. వాళ్ళు భయంకరమైన ఘోర పాపాలు చేస్తే ఉంటారు. దేవుడు దయామయుడు గనక దొంగలను కూడా క్షమించేటువంటి ఔన్నత్యం గల దేవుడు అని మనం గుర్తిస్తాము ఈ వాక్యం ద్వారా. మరి పరలోకం తీసుకువెళ్తానని ఆ దొంగ ఒక దొంగతో చెప్పటం ఎంతో ఆశ్చర్యకరం కలిగిస్తుంది. మరి నిజాయితీగా బతకలేకపోయినా మరి తను ఏ విధంగా దేవుణ్ణి అప్రోచ్ అయ్యాడు, ఏ విధంగా దేవుడు దయ చూపించాడు ఎంతో స్పష్టంగా తెలుసుకుందాం. రోజు లేఖనాలు ధ్యానిస్తూ ఉంటే ఆ లోకంలో సంతోషాలన్నిటికన్నా నిజమైన ఆనందం మనకి లేఖనాల ధ్యానంలోనే ఉంటుందని మనం గుర్తుపెట్టుకుందాం. ఈ రీతిగా మరి బైబిల్ ఆధారంగా ఆలోచిస్తే మరి ఎంతో తక్కువ ఖర్చుతో మనకి హోలీ బైబిల్ మన చేతికి అందిందండి. మరి ఇంత గొప్ప బైబిల్, గొప్ప సత్యాలు గల బైబిల్ని మనం సరిగా వాడుకోవాలండి. మరి లూకా 23:24లో ఇరువురు మధ్య క్రీస్తు నేరం చేయలేదు. మన పాపములకు మరి పరిహారం పొందటానికి, ఇవ్వటానికి ఆయన శ్రమపడటానికి ఇష్టపడ్డాడు. మరి సిలువ వేయబడ్డాడు. వేలాడదీయబడిన వాళ్ళిద్దరిలో ఒకడేమో దూషించాడు. అసలు ఎడం వైపు కుడివైపు ఆలోచించడానికి మనకు అనవసరం. కానీ ఒకడు మాట్లాడిన విధానం, రెండో వాడు మాట్లాడిన విధానం మనం గమనిద్దాం. మత్తయి 27:44లో ఆయనతో బందిపోటు దొంగలు ఇద్దరు దూషించారని ఉందండి మత్తయిలో. మరి లూకాలో మాత్రం ఒకడు మరి ఒకరితో మాత్రమే ఆయన నేడు పరదేశంలో ఉంటామని చెప్తాడు. ఇంకొకడు ఇద్దరు కూడా ముందు దూషిస్తారు, కానీ తర్వాత వాడు మానేశాడు దూషించడం. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమను గమనిస్తాడు. మార్కు 15:32లో ఇశ్రాయేలు రాజు దిగి రావచ్చు కదా, ఒకరినొకరు చెప్పుకుని ఇద్దరు దూషించారు. లూకా మాత్రం ఒక్కడే దూషించాడని చెప్పారు అక్కడ. అయితే మరి కొందరు వాక్యము వింటుకన్నా మరి అటెండ్ అవ్వడానికే మనం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం దేవుని వాక్యం కోసం. కానీ మనం శ్రద్ధగా వినటానికే మనం ప్రయత్నం చేయాలండి. ఏదో పై పైన చూస్తున్నామని చెప్తారండి ఒక్కోసారి కొందరు వాక్యం వింటున్నారా అంటే, కానీ శ్రద్ధగా వింటే ఎంతో ఆశీర్వాదం కదా. క్రీస్తు మౌనంగానే ఉన్నారు, హింసించిన వారిని క్షమించటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మరి ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు ఆయన శ్రమ పడుతూనే సిలువ మీద ఉన్నారు కదండి. ఆయన క్షమామూర్తి, ఆయన క్షమించిన కరుణామయుడు కాబట్టి మనం తిడుతున్న పల్లెత్తు మాట, వాళ్ళిద్దరు తిడుతున్నా సరే పల్లెత్తు మాట పలకలేదు. అయితే మొదటి మాటలు వీరు ఏం చేస్తారు వీరు తెలియదు, క్షమించిన మాటని అన్నప్పుడు తర్వాత ఆయన క్షమ ఎంత ప్రేమ గల మాటలు, ఆయన జాలి కరుణ ఆయన కళల్లో చూసి ఆ ఒక దొంగ మాత్రం తన హృదయం ద్రవించింది. మరి తర్వాత కూడా ఎన్ని మాటలు తిడుతున్నా ఒక్క మాట అనలేదే అని ఆయన గొప్పతనాన్ని గ్రహించుకున్నాడు. దేవుడు తన హృదయంలో పనిచేశాడు. 23:40లో అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు, నువ్వు భయపడవా అంటే, మనకైతే ఇంత బందిపోటు దొంగలు, మనం మన శిక్ష తగును, మరి నువ్వు భయపడవా అంటే ఆ మాట అర్థం ఏంటి? నేను భయపడుతున్నానే కదా. అలా ప్రశ్నించిన వాడు వాడిని గద్దించినాడు. దేవునికి భయపడడం లెక్క కదా. భయపడటానికి ఎలా దొరుకుద్ది? దేవుని ఎంత భయభక్తులు జ్ఞానం కలిగి ఉంటుంది కాబట్టి తన జ్ఞానం వచ్చింది, ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి, తన క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని గ్రహించుకోగలిగాడు. మనకి శిక్ష తగింది అన్నాడు. బందిపోటు దొంగలు చాలాసార్లు ఎంతో దొంగలు ఎన్నో రీతులుగా మరి ఆస్తి సంపాదించుకునే ఉంటారు. కానీ ఇతను మంచి రక్షణ కావాలని కోరుకుని ఆయన రాజ్యం ఉందని గ్రహించుకుని ఆయన వైపు చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆ గొప్ప దీవెన ఒక దొంగ పొందగలిగాడండి. అది ఏ తప్పుతూ చేయలేదని గ్రహించుకున్నాడు. మరొక దొంగ చెప్పాడు, భయపడవా నువ్వు అని చెప్పి ఆ భయపడాలని కూడా జ్ఞాపకం చేశాడు. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమవుతుంది? జ్ఞానమునకు మూలము. అది విని దేవుని పట్ల జ్ఞానం కలిగినందుకు మరి మనం తప్పు చేశాము మరి, కానీ ఇక గొణగటం, దేవుని గురించి వ్యతిరేకంగా మాటం మానేశాడు. ఒక దొంగ మారు మనసు వచ్చేసింది. పాపం క్షమించే అధికారం ఉందా అని గ్రహించుకున్నాడు. మరి ఎండవేళ ముళ్ళ కిరీటంతో రక్తం కారుతుంది, వీపుపై కొరడా దెబ్బలతో రక్తధారలు కారుతూ ఉండగా ఎంత ప్రేమతో క్షమించమని అన్నాడు. అంతేకాదు, నేను దూషిస్తున్నా సరే మరి ప్రతి దూషణ చేయలేదు. మరి మరి మనకి శిక్ష న్యాయమే అని కూడా గుర్తించుకున్నాడు. భయపడవా అని కూడా అడిగి చెప్పాడు, ఎదుటివాడిని నిందించద్దు అని చెప్పి. అప్పుడు 23:42లో ఆయన చూచాడు. ఆ మాట మనం గుర్తుపెట్టుకుందాం. ప్రభు వైపు ఆయన చూశాడండి. మనం కూడా యేసు వైపు చూచుచూ సాగిపోవాలి కదండి. చూస్తున్న దేవుడని హాగరు కూడా పేరు పెట్టిందండి. ఆయన వైపు చూడాలి మనం. ఆయన క్రీస్తు వైపు చూచి ఇశ్రాయేలు కూడా అరణ్యంలో పాము కాటు వల్ల చనిపోతూ ఉంటే ఇతర సర్పం చేసి దాని వైపు చూస్తే మరి బతుకుతారని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా బయటకొచ్చి ఎవరైతే ఇతర సర్పం వైపు చూశారో వాళ్ళు బ్రతికారు. అదే రీతిగా మనం సిలువ వైపు చూస్తూ ఉంటే ఏ మేలు చేయక మాండండి, గొప్ప దీవెనిచ్చే దేవుడు అని మనం నమ్ముకుందాం. విముక్తి లభిస్తుంది మనకి. ఆయనను చూచి మరి సిలువలో వేలాడిన క్రీస్తును నిదానించి చూసిన వారు మాత్రం హృదయ పూర్తిగా పశ్చాత్తాపంతో అబ్బాయి చూశాడు, ఆ దొంగ చూశాడు, ఆ మార్పు కలిగింది. ఆ చూపులో క్షమించమని అడిగాడు. తర్వాత ఆ చూపు కూడా ఎంతో విలువైందిగా క్రీస్తు చూపును చూపులో కలిపాడు. ఆ దొంగ చూపులో పశ్చాత్తాపం చూశాడు దేవుడు. మరి అక్కడ మరి ముగ్గురికి కూడా చేతులు కట్టబడ్డాయి. మరి చూడటం, కళ్ళతో యేసువైపు చూడటం చాలా కష్టం. ఆయన అతి కష్టం మీద యేసువైపు చూస్తూ మరి గమనించుకుని ఆయన ప్రేమను తలుపోసుకుంటూ ఉన్నాడు ఆ దొంగ. అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎంతో దీనంగా చెప్పాడు. అతని తప్పులు ఒప్పుకున్నాడు. దైవ సంబంధమైన జ్ఞానంతో, యుక్తితో, వివేకంతో మాట్లాడటం జరుగుతుంది. అప్పుడు సిలువలో మరి అనుగ్రహించాడు. ఆయన వైపు చూచటం వల్ల అది కష్టమే. మరి ఆయన చూస్తే బతుకుతానని నమ్ముకున్నాడు, నాకు విముక్తి ఉంటుందని నమ్ముకున్నాడు. ఆ తర్వాత ఒకటి రక్షించబడకుండా పరలోకం చేరటం అసాధ్యం కాబట్టి దేవునికి భయపడ్డాడు. నీతిమంతులు పరదేశంలో ఉంటారు. భూమిపై నీతిమంతులుగా మనం ఉండాలి అంటే రక్షణానుభవంలో స్థిరంగా ఉండాలి. మరి క్రీస్తు దగ్గరికి మనం వెళ్ళాలి అంటే మనం రక్షణ స్థిరత కావాలి. మరి ఒక్క దొంగకి బ్యాప్టిజం లేదు, ఎలా వెళ్తాడు అనే దానికి చక్కని జవాబు ఇచ్చారండి. ఒక భక్తురాలు యొక్క యూట్యూబ్లో నేను సేకరించిన ఈ సందేశం ఎంతో విలువైందిగా నేను తోచి నేను మీతో పంచుకుంటున్నాను. మరి నేను వెళ్ళి పరదేశకు నిన్ను తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాను ప్రభు కూడా మరి చెప్తారు కదా. ఆ వ్యక్తి రక్షించబడాలంటే 4 పనులు ఉన్నాయి. ఆ 4 పనులు తిరిగి చూద్దాం. 4 కూడా ఆ దొంగ ఎలా ఫుల్ఫిల్ చేశాడు కూడా, ఎలా పరిపూర్ణం చేశాడో కూడా చెప్పుకుందాం. మరి నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎంతో ప్రాధేయపడ్డాడు. విలువైన మాట అడిగాడండి. నా కొరకే పలికాడు అయినా అని చెప్పి నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావన్నాడు. ఎంత చక్కటి అభయము. మరి దేవుడు మరి అతన్ని దొంగగా చూడలేదు, నీతిమంతుని చేసేసాడు. పరలోకం చేర్చడానికి ఇష్టపడ్డాడు ఆయన. అయితే పరదేశకు చేరిన తర్వాత మరి పరలోకం చేరిపోతారు. అయితే ఈ రెండవ రాకడలో నీతిమంతులుగా మరి తీర్చబడతారు. దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళనే ఉన్నాడు. మనం పరలోకం రక్షించబడి పరలోకంలో చేర్చబడటానికి ఈ దొంగ ఏం చేశాడో మనం గమనిస్తే మనం కూడా అది చేయబద్ధులమై ఉన్నాం. ఆయన వైపు చూడటం చాలా ముఖ్యం. మన మనసు మార్చుకుని ఆయన ప్రేమించడం ముఖ్యం. క్రీస్తు ప్రభు నోటితో ఒప్పుకోవాలి. రోమా 10:13లో క్రీస్తు ప్రభుని నోటితో ఒప్పుకొని హృదయం మందు విశ్వసించిన యెడల ఆయన మహారాజు, ఆయన నా రాజు అని ఆయన నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమంటే ఆయనకు రాజ్యం ఉందని ఆయన రారాజు అని విశ్వసించాడు. ఎందుకంటే విలాసం అక్కడ రాసుంది, నజరేతుడైన యూదుల రాజు అని రాసుంది కదా. అది చదువుకున్నాడు, అది విన్నాడు, గమనించుకున్నాడు. ఓ, ఇది సామాన్యుడు కాదు, ఈయన రాజు, ఈయనకు రాజ్యం ఉంది అని గ్రహించుకున్నాడు ఈ దొంగ. అయితే మరి రాజుగా పుట్టాడు క్రీస్తు, రాజుగానే చనిపోయాడండి. మరి రాజుగానే మరి మనకు రానే ఉన్నాడు తండ్రి మహారాజుగా. మరి ప్రభుని ముందుగా మనం అంగీకరించాలి. తర్వాత ఆయన నామం బట్టి ప్రార్థన చేయవాడు రక్షించబడతాడు. 4 పాయింట్లో ఏంటంటే ఆయన ప్రభువుగా రాజుగా అంగీకరించాలి. మనం కూడానండి ప్రభువుగా రాజుగా ఆయన అంగీకరించడం మొదటి మెట్టు. రెండో మెట్టు ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేయవాడెవడో రక్షించబడతాడు. యేసు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎంతో వినయంతో ప్రార్థన చేశాడు. అది ప్రార్థన చేస్తే రక్షించబడతాం. మూడవదిగా మార్కు 16:16లో నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు రక్షించబడతారు. ఇక్కడ క్రీస్తు మృతుల్లో నుండి లేపాడని మనం నమ్మాలి, మనం అప్పుడు బాప్టిజం పొందాలి. ఆయన ఇక్కడ బాప్టిజం పొందే అవకాశం ఏది? అక్కడ కట్లు విప్పి దాన్ని దించమంటే ఆ సైనికులు ఒప్పుకుంటారా? ఆ టైంలో ఏ విధంగా రక్షణ బాప్టిజం పొందగలడు? ఆ దొంగ బాప్టిజం పొందాడా? మనకెందుకు బాప్టిజం అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. అదేంటంటే క్రీస్తు ప్రభువు మారుమనసు పొందాలి, అంటే బాప్టిజం పొందాలి అని బైబిల్ ఘోషించే సత్యాల్లో మరి యోహాను ఏమంటాడు అక్కడ? మారుమనసు తగిన ఫలాలు ఫలించండి అని చెప్తూ యేసు ప్రభుకి తను బాప్టిజం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పావురముల దిగింది కదా. కానీ క్రీస్తు కూడా మరి బాప్టిజం ఇచ్చాడని ఒక దగ్గర ఉంది. అయితే మరి ఇక్కడ బాప్టిజము అనుభవం క్రీస్తు సిలువలో మరణించి లేచిన తర్వాత ఆయన చెప్పిన సందేశం ద్వారా నమ్మి బాప్టిజం పొందవాడు రక్షించబడినది వర్తిస్తుంది. అది చట్టము. ఆయన చనిపోక ముందు ఆయన బాప్టిజం అవసరత కనబడలేదు అక్కడ. ఆ అవసరత లేదు కాబట్టి దొంగకు ఆ పశ్చాత్తాపంతో ఆయన చేర్చుకోవడం వరకే చాలు. అది మనకి బాప్టిజం పొందిన అనుభవం అవసరం లేకుండా జరిగింది. మత్తయి 24:13లో అంతవరకు సహించిన వాడు రక్షించబడతాడు. ఈ 4 విషయాలు రక్షణ పొందుతాం. శ్రమ కుంగిపోక, మాట తప్పని వాడు దేవుడు పరదేశిస్తా అన్న వాడు ఇస్తాడు. మొదటిది యేసు రాజ్యంలో వచ్చినప్పుడు మరి నన్ను జ్ఞాపకం చేసుకున్న శ్రేష్టమైన మాట. ఆయనకు రాజ్యం ఉందని నమ్మాడు, వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకోమన్నాడు. రెండో నియమం నెరవేరింది, జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన. మూడవది, బాప్తిసం కొరకు నేలపై తిరగలేడు కాబట్టి యోహాను 3:22లో యేసు తన శిష్యులతో యూదయ ప్రాంతం వచ్చి విస్తారమైన నీరున్న చోట, తర్వాత 4 యోహాను 1:2లో కూడా ఆయన బాప్తిసం ఇచ్చారు నీళ్లున్న చోట అని క్రీస్తు బాప్తిసం ఇచ్చాడని రాయబడిందండి. మనం ఆ మాటను గుర్తుంచుకోం, కానీ క్రీస్తుకు కూడా బాప్తిసం ఇచ్చారు, శిష్యులకు కూడా బాప్తిసం ఇచ్చారు యోహాను 4లో. మరి రాహాబేమో వేశ్యగా ఉంది, కానీ ఇంకా వేశ్యగానే ఉందని మనం అనుకుంటాం కదండి. ఆవిడ నీతి మంత్రులుగా తీర్చబడి మరి విశ్వాసముల వీరుల జాబితాలో నిలబడిందండి. అదే రకంగా ఈ దొంగ కూడా మరి విశ్వాస వీరుల్లోనే నిలబడ్డాడు అనుకోవాలి మనం. ఎందుకంటే దేవుడు నీతిమంతుడిగా తీర్చాడు, రాహాబును తీర్చాడు, దొంగను చేర్చాడు. ఆ రకంగా ఎంత ప్రేమగల దేవుడో మనకున్నాడండి. నమ్మి బాప్తిసం పొందే మాట క్రీస్తు లేచాక చట్టం వచ్చింది. అది క్రీస్తు లేచాక ఉండే చట్టమే బాప్టిజము. మరి మరణించక ముందు ఉండేది బాప్టిజం అనుభవాలు లేవు అక్కడ. అందుకని అది ఇంప్లిమెంట్ చేయబడింది. ఆయన చనిపోయిన తర్వాత బాప్టిజము అవసరత ప్రభు చెప్పారు అక్కడ. మత్తయి 28:19 గుర్తుపెట్టుకోండి. మత్తయి 28:19లో మీరు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేర మీరు సర్వజనుల్లో శిష్యులుగా చేశాక నమ్మిన వారికి బాప్టిజం ఇవ్వండి అని చెప్పారు. అది అక్కడి నుంచి మొదలు పెట్టారన్నమాట. అది ఇప్పుడు తను ఆ అనుభవానికి ముందున్నాడు కాబట్టి ఈ దొంగ తనకి అవసరం లేకపోయిందండి. మూడో నియమం కూడా నెరవేరిపోయింది. మరి బాప్టిజం పొందాక మరి నీతి మంతురాలు రాహాబు అయినట్టుగా దొంగ కూడా నీతిమంతుడై శిష్యుడయ్యాడు, నీతిమంతుడయ్యాడు. సిలువలో ఇంకను ఆయన మరణించలేదు. మరణించిన తర్వాత ఆ చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి. మరి ఇంకోటి పశ్చాత్తాపంతో మరి ఈయన పాపాలు కడుక్కున్నాడు. అంతవరకు సహించి మరి తర్వాత మళ్ళీ సణగటం కానీ దేని వైపు నుంచి దూరం అవటం కానీ జరగల. ప్రభువుని విశ్వసించాడు, ఆయన మాటలు నమ్మాడు కాబట్టి అంతవరకు నమ్మకంగా ఉన్నాడు కాబట్టి నాలుగోది కూడా నెరవేరింది. పవిత్రమైన తలంపులతో గడిపాడు. ఈ నాలుగు పనులు కూడా సఫలం చేశాడు. మనం కూడా ఈ నాలుగు పనులు కూడా చేయాలి. ఆయన రాజుగా అంగీకరించాలి, మన ప్రార్థన పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలి, మరి నమ్మి బాప్టిజం పొందాలి, అంతవరకు విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. ఈ నాలుగు అంశాలు గుర్తుపెట్టుకోవాలి మనం. ప్రతి పదము బైబిల్లో ఎంతో విలువైంది. మనం జాగ్రత్తగా బతకడానికి నేర్చుకోవాలి. మరికొన్ని భక్తుల యొక్క విషయాలు చూసుకుంటే రెండవ మాటలో రెండవ దొంగ మరి ఇద్దరు కూడా నిందించారు, దూషించారు. కానీ ఒక దొంగ ప్రభు యొక్క ప్రేమను గ్రహించి మారిపోయాడని చెప్పుకున్నాం కదా. తర్వాత 1 పేతురు 2:23లో ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. క్రీస్తు మొదట మాట క్షమ, అతని ప్రవర్తన రెండవ దొంగను మార్చింది. ఆయన ప్రత్యేకంగా గుణగణాలను చూసి ఆయన రుచి చూచి అనుభవించాడు ఆయన ప్రేమను. మరి కీర్తన 34:8లో క్రీస్తు మనకు ఉత్తముడని రుచి చూసి మనం గ్రహించుకోవాలండి. మరి మొదటిది క్రీస్తు ప్రేమ. మరి యెషయా 5:22లో బూదిగంతవాసులారా ఆయన చూసి రక్షణ పొందండి, దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేడని చెప్తున్నాడండి. బూదిగంతంలో వారందరూ కూడా ఆయన వైపు చూడాలి. ఆ దొంగ యేసు వైపు చూశాడు, మనం కూడా ఆయన వైపు చూసి రక్షణ పొందటం మనకు ముఖ్యమైనటువంటి మరి నియమమై ఉన్నది. ఆ దొంగ యేసును చూచి అని వ్రాయబడింది. అప్పుడు ఆయన గుణగణాలు గమనించినప్పుడు ఆయన విధానాన్ని మార్చుకున్నాడు. మనం కూడా మొదటిగా ఆయన ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. ఆయన చూసినప్పుడు మన జీవిత విధానాన్ని మార్చుకోవాలి. మనం కూడా యేసు వైపు చూద్దాం, రుచి చూచి ఆయన యొక్క ప్రేమను గ్రహించుదాం. రెండవదిగా మరి క్రీస్తుని గమనిస్తే ఆయన రాజ్యం గురించి అవగాహన కలిగి ఉంటాడు. ఆయన రాజ్యంతో వస్తాడు. అప్పుడు జ్ఞాపకం చేసుకుంది మన దేవుణ్ణి కూడా, ప్రభా నీ రాజ్యం, పరలోక ప్రార్థనలు చెప్తాం కదండి, ఓ ప్రభా నీ రాజ్యం వచ్చుగాక అంటున్నాం. అది హృదయ పూర్తిగా ఆయన రాజ్యాన్ని అంగీకరించాలి. రెండవ అక్కడ ఉందని, ఆయన వస్తాడని, రాజ్యంలో మనం చేర్చుకుంటాడని ఎప్పుడు మనం మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి యోహాను 18:36లో నా రాజ్యం ఈ లోక సంబంధమైంది కాదు, అయితే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లుగా నా సేవకులు పోరాడుదురు, ఈ లోకంలో నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు అని కూడా చెప్పారు ఆయన. అందుకని పరలోక సంబంధమైనటువంటి ఆ రాజ్యము, నీ రాజ్యం వచ్చుకాక అని చెప్దాం, మా రాజుగా గుర్తుంచుకుందాం. మరి తర్వాత పాయింట్గా ఆ దొంగ క్రీస్తుని విశ్వసించాడు, విశ్వాసమును బట్టి రక్షించబడ్డాడు. మరి వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. రోమా 10:17, వినుట వల్ల విశ్వాసం. మనం ఈ సందేశాలు వినటం వల్ల కూడా మన విశ్వాసం పెరగాలండి. మనము చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని యోహాను 20:29లో ఉంది కదా. అయితే విశ్వాసంను ఘనపరుచుకోవాలి. మనం రక్షించే దేవుడు మనం నమ్మాలి, విశ్వాసం మీద ఆధారపడాలి, మరి ఆయన శక్తిని ఆశ్రయించాలి. నాలుగోదిగా ఆ దొంగ అపవాది స్వభావము మానుకున్నాడు. మరి శోధనలకు లొంగలేదు. అది సైతాన్ శోధనలను మనం గుర్తుంచుకుని దానికి లొంగకుండా క్రీస్తు కూడా మరి మరి ఉపవాసం ఉన్నప్పుడు 40 రోజులు సేవకు ముందు 3 సార్లు శోధింపబడ్డాడు. వాక్యము చేత ఖండించాడు, శోధన జయించాడు. ఈ దొంగ కూడా అపవాది తలంపులు రెండవ దొంగ వలె అపవాది తలంపులతో ఉండకుండా ప్రత్యేకించుకొని పవిత్రంగా ఉంచుకొని మరి ఆత్మ సంబంధిగా మారిపోయాడు. కాబట్టి శోధనలు జయించే వారుగా ఉన్నాడు. మనం కూడా శోధనలు జయించే వాళ్ళగా ఉండాలి. క్రీస్తు చెప్పినట్లు మన దేవుడు ఏమన్నాడండి? సిరిత సాక్ష్యం ఏంటి? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా వద్ద నేర్చుకో అని చెప్పారు. మనం దేవుని దగ్గర సాత్వికాన్ని మరి దీన మనసు నేర్చుకోవాలి. సిలువలో అదే చూపించాడు. ఆ అనుభవాన్ని చూసే ఈ దొంగ కూడా మారిపోయాడు కదా. ఆయన ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి కదా. క్రీస్తు ఔన్నత్యాన్ని గుర్తించుకున్నాడు. మరి ఆ దొంగను ఆయన కరుణించాడు, ఆయన పరదేశంలో చేర్చుకున్నాడు. ఐదవదిగా ప్రభువును మరి ఇహలోక సంపద మరి ఇంతకుముందు సంపాదించుకో ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏం సంపాదించుకున్నాడు? సిలువలో రక్షణ సంపాదించుకున్నాడు. 1 యోహాను 5:3 యేసు వద్ద మన ధైర్యం ఏంటంటే ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా సరే మనమే ఆలకించును. మరి రోమా 10:12 ఆయనకు ప్రార్థన చేయ అందరికీ కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. యేసు నామమును ప్రార్థించే వారికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉండి ఆయన నామమున ప్రార్థించాలి. ఆయన నామం ఎంతో గొప్ప నామము, అన్ని నామముల కన్నా పై నామము యేసు నామము. నామంలో ప్రార్థించి రక్షణ పొంది విశ్వాసం ఉంచి ధన్యులు అవుదాం. ఆయన ప్రార్థించి ఆయన క్షమాపణ, కృపను, ఆయన మహాదేశ్వర్యం పొందుకుంటానికి అర్హులంగా ఉందాం. ఆ రోజుగా ఆ రోజుల్లో రోమా ప్రభుత్వం వారి చట్ట ప్రకారం సిలువేయగా మరి క్రీస్తుని మరి వాళ్ళందరూ నేరస్తులుగానే ఉన్నారు కదా. వాళ్ళు ఎవరు సిలువ వేశారు? రోమా ప్రభుత్వమే వాళ్ళ ముగ్గురికి కూడా సిలువ విధించింది కదా. రోమా 3:10 నీతిమంతుడు ఒక్కడూ లేడు, ఏ బాధం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు కదా. అయితే రోమా 5:19 చక్కటి మాట ఉంది, ఒకని విధేయత వల్ల అనేకులు నీతిమంతులుగా తీర్చబడతారు కదా. ఆయన క్రీస్తు యొక్క విధేయత వల్ల, ఆయన చూపిన తగ్గింపు వల్ల అనేకులు రక్షించబడటానికి హేతువైంది. అయితే మొదటి ఆదాము పాపం తెచ్చాడు, కానీ కడపటి ఆదామైన క్రీస్తు ఆ పాపం పరిహరించి మన క్రీస్తు రక్తము ద్వారా వాళ్ళందరూ విమోచించి మరి పాపం నుంచి బంధింపబడిన మనల్ని విడిపించి ఆయన నిత్యత్వం చేయడానికి ఆయన మరి శిలువ కార్యము మన పట్ల జరిగించిన త్యాగమూర్తి. 1 కొరింథీ 15:45 ఆదాము పాపము మరి కడపటి ఆదాము మరి తీసివేసి క్షమించి నీతిమంతులుగా తీర్చి పరదేశిచ్చాడని ఏ నాటికైనా మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి మనం ఆయన హత్తుకుని ఉండాలి. రెండవ విధంగా మనకి శిక్ష తగును, నువ్వు భయపడవా అన్న ప్రశ్న ద్వారా ఆ దైవ భయము కలిగింది. ఆ శిక్ష తప్పించమని వాడు అడగలేకపోయాడు. కానీ ఈ దొంగ మరి ప్రభువా నన్ను గుర్తుపెట్టుకో అన్నాడు. కాబట్టి భయం కలిగిన అనుభవం మనం కలిగి ఉండాలి. కీర్తన 85లో ఆయనకు భయపడేవాడు రక్షణ సమీపంగా ఉంటుంది. మనం ఆయనలో ఎప్పుడు భయం భక్తి కలిగి ఉండాలండి. ఆయనకు భయపడాలి మనం. మరి ఒక దొంగ నీతిమంతుడిగా రక్షించబడ్డాడు. మన జీవితంలో ఈ అనుభవాలన్నీ కూడా మనకు ఉండాలి. మొదటిగా మన దేవుని అంగీకరించాలి. తర్వాత దొంగ అభిప్రాయాలు మార్చుకున్నాడు. రాజ్యము అని నమ్మాడు, నీ రాజ్యం ఉందని నమ్మాడు. రాజుని చక్కగా సంబోధించి నా రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమన్నాడు. మంచి విశ్వాసాన్ని మూడవదిగా కనపరిచాడు. తర్వాత అపవాది శోధన నుంచి జయం పొంది సణుక్కోవడం మానేడు. తర్వాత ప్రార్థన చేశాడు. మరి పాపం లేనివాడుగా, పాపైనా సరే పాపం లేనివాడుగా కనికరం పొందాడు. మరి దేవుని పట్ల భయమును కనపరిచాడు. ఈ 7 పాయింట్లు కూడా మనం కూడా దేవుని దొంగ ఏ విధంగా మంచి మనసును చూపించి మరి పరదేశ చేరటానికి యోగ్యుడయ్యాడు. మనం కూడా ఆయన వైపు చూద్దాం, మరి ప్రార్థన చేద్దాం, విశ్వాసం కనపరుద్దాం, అపవాదం చేయిద్దాం, మరి పాపం నుంచి విడుదల పొందుదాం, భయం కలిగి ఆయన ఎందరు భయభక్తులతో జీవిద్దాం, ఆయన రాజ్యంలో చేరుటకు అర్హత పొందుదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.